Hello friends, welcome back to our channel Ganas Kitchen. ఇవాల్టి వీడియోలో చాలా చాలా టేస్టీగా స్పైసీగా మటన్ పాయ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీన్ని రైస్తో కానీ లేదా ఇడ్లీ, దోశ, వడతో సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీ విధానం ఏంటో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ నాలుగు mutton లెగ్స్ని తీసుకున్నానండి. వీటిని ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇలా ఒక కుక్కర్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక ఇంచ్ దాల్చిన చెక్క ముక్క, అలాగే నాలుగు లవంగాలు, ఆరేడు మిరియాలు, రెండు యాలకులు వేసి ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర లీటర్ నీళ్లు కూడా వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఒకసారి చక్కగా కలిపి మూత పెట్టుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి పది నుండి పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలండి. ఒకవేళ మనం తీసుకున్న mutton లెగ్స్ ముదురుగా ఉంటే ఇరవై నుండి ఇరవై ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ mutton లెగ్స్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికిస్తేనే ఈ పాయ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఒక పన్నెండు విజిల్స్ తర్వాత చూస్తున్నానండి. నేను తీసుకున్న ఈ లెగ్స్ పన్నెండు విజిల్స్కి చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న లెగ్స్ ఒక పది పన్నెండు విజిల్స్ తర్వాత మీకు పాయ కుక్ అవ్వలేదంటే మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని ఇంకో ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి ఇందులోకి పావు కప్పు నూనెను వేసి వేడి చేయండి. నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు బిర్యానీ ఆకులు వేసి లో ఫ్లేమ్ మీద ఒకసారి వేయించండి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించండి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును తీసుకొని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టొమాటోను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టొమాటోలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టొమాటో ముక్కలు ఈ విధంగా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ మీద పెట్టి ఈ మసాలాలను రెండు మూడు నిమిషాల పాటు వేగనివ్వండి. ఈ మసాలాల నుండి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి.
ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పాయాన్ని ఇందులోకి వేసుకోండి. అలాగే ఇదంతా కలిసే విధంగా ఒకసారి చక్కగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక అరగంట ముందు నానబెట్టి దాని నుండి తీసిన రసాన్ని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే రుచి చూసి సాల్ట్ కూడా తక్కువ అనిపిస్తే సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కలిసే విధంగా బాగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత చూసారా, పాయ ఈ విధంగా చక్కగా ఉడికి చిక్కపడింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కపడుతుంది. ఇప్పుడు ఆఖరిగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ పాయ రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి కానీ ఇడ్లీ, దోశ, వడతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Ganas Kitchen. Thank you for watching this video.